ఉండాలి. AE! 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 AD! AD!
Sonari గ్రామంలో గత 6 నెలలు, సోనారి గ్రామంలో నినాదం చేయాలా? సోనారి గ్రామంలో నిరంతరం కరెంట్ రావాలని చెప్పండి. సోనారి గ్రామంలో నిరంతరం కరెంట్ రావాలి. సోనారి గ్రామంలో నిరంతరం కరెంట్ రావాలి.
మా సింగిల్ ఫేజ్, త్రీ ఫేజ్ తొలగించి వేరే కంబాలు వేసిర్రు. దీన్ని వెంటనే తీసేసి మా లైన్ మాకు పునరుద్ధరించాలి. మా లైన్ మాకు కంప్లీట్ పునరుద్ధరించాలి. సోనారికి 20 ఉండాలి. Three phase line, single phase ఉండాలి. Three phase, single phase current 24 గంటలు ఉండాలి, ఉండాలి. దీని మీద
చెప్పిండు కదా గద్దె, అది కూడా ఇలా మాట్లాడు. సోనారికి ఇస్తానని.
త్రీ ఫేజ్ లైన్ ఉండాలి, ఉండాలి. AE! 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 AD! AD! ఈరోజు
త్రీ ఫేజ్, సింగిల్ ఫేజ్ మాకు పర్మనెంట్గా ఇవ్వాలని కోరుతున్నాం. ఏఈ గారు మాకు ఇట్లనే సతాయించి బాగా మా దగ్గర సోనారి ఫీడర్ కాకుండా తీసుకుపోయి సిరిపెల్లికి, పల్సికి ఇవ్వడం జరిగింది. ఇది మాకు గ్రామానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మా గ్రామంలో తప్పనిసరిగా single phase, three phase current ఇవ్వాలని కోరుతున్నా. ఇయ్యని యెడల మేము ఖచ్చితంగా సబ్ స్టేషన్ ముట్టడించి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ గతంలో ఏఈ గారికి, డిఈ గారికి చెప్పడం జరిగింది. ఆయన దీనిపైన స్పందన ఇవ్వకుండా మా గ్రామంలో నిరంతరం కరెంటుని అంతరాయం కలిగిస్తున్నారు. కావున దయచేసి తప్పనిసరిగా మా సోనారి గ్రామంలో సబ్ స్టేషన్ ఉంది. మాకు single phase, three phase current 24 గంటలు ఇవ్వాలని మేము ఏఈ గారికి, డిఈ గారికి కోరనవుతున్నది. లేని యెడల దీన్ని తీవ్రంగా ఉద్యమం చేసి తెలియడం జరుగుతుంది.
ఇగో సర్పంచ్, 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 సర్పంచ్. ఇగో ఎంపీటీసీ. మామ, మాట్లాడు.
ఈరోజు
ముత్యంరావు.
ఈరోజు సోనారి 33 కేవీ సబ్ స్టేషన్లో సోనారి యొక్క ఫీడర్ను తీసేసి దాన్ని పల్సి ఫీడర్గా మార్చి దీన్ని ఏఈ గారు, డిఈ గారు ఆ గ్రామస్తులతో కుమ్మక్కై వారు మా సోనారికి కంటిన్యూ 24 గంటల త్రీ ఫేజు మరియు సింగిల్ ఫేజ్ కరెంట్ ఉండేది. ఇక ముందు ఈ ఏఈ గారు వచ్చి నుండి మా ఫీడర్ను చేంజ్ చేసి వేరేళ్ళకు పల్సికి ఫీడర్ పేరు చేంజ్ చేసి వారికి ఇది చేసి.
మరియు ఇక్కడ సబ్ స్టేషన్ నుంచి సోనారి విలేజ్ దాకా separate single phase line ఉండే, ఆ కాంబాలు మొత్తం వైరు తీసేసి కొత్త లైన్ వేసి వారు అక్కడ సిరిపల్లికి పల్సికి లైన్ ఇవ్వడం జరుగుతున్నది. దీని మీద అధికారులు వెంటనే స్పందిస్తే బాగుంటుంది. లేని ఎడల ఈ సబ్ స్టేషన్ ముట్టడి జరుగుతున్నది. ఒకవేళ వారు స్పందించకపోతే 24 గంటలు కాదు, నీకు ఎన్ని గంటలైనా కానీ సబ్ స్టేషన్ రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే వారు చేంజ్ చేసి మా సోనారి సపరేట్ ఫీడర్ ఏదైతే ఉన్నదో మాకు 24 అవర్స్ కరెంటు ఇస్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకుంటే వారు మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. వారకు ఎన్ని రోజులైనా కానీ వదిలేది లేదు. ఇది గమనించి వారు తొందరనే దీనిపై స్పందించి వెంటనే సబ్ స్టేషన్ వచ్చి ఈ సోనారి గ్రామస్తుల యొక్క సమస్యను సాల్వ్ చేయాల్సిందిగా మా సోనారి గ్రామస్తుల తరపున మేము విన్నపం చేయడం జరుగుతుంది. సోనారి గ్రామంలోని 33 KV sub station మాకు ఇంతకుముందు గత 20 సంవత్సరాల నుంచి మాకు సబ్ స్టేషన్ అయిన నుంచి మాకు సోనారి గ్రామానికి సపరేట్గా సింగిల్ ఫేజ్ లైను 24 గంటలు three phase water supply గ్రామానికి త్రీ ఫేజ్ లైను కంటిన్యూగా ఉండేది. మాకు ఇప్పుడు గత ఒక 2-3 నెలల నుంచి మొత్తం కరెంటు పోతున్నది. దీనికి మా సోనారి గ్రామం ఏదైతే మాకు first sub station open అయినప్పుడు మా సోనారి ఫీడరు మాకు సపరేట్ ఉండేది. దాన్ని ఇప్పుడు తీసేసి ఈ అధికారులు ఎవరితో కుమ్ముక్కైనరో మా సోనారి పేరు ఫీడర్ తీసేసి దాన్ని పల్సిగా మార్చిండ్రు. దీనికి కారకులైన అధికారులను వెంటనే వారికి తగిన బుద్ధి చెప్పాలా. ఇటువంటి మాకు చాలా ప్రాబ్లం అవుతున్నాయి. ఎందుకంటే మేము గతంలో మాకు ఇక్కడ సబ్ స్టేషన్ కొరకు, ల్యాండ్ కొరకు మేము పైసలు డొనేట్ చేసి మా సోనారి కొరకు ల్యాండ్ మేము సబ్ స్టేషన్ చేయించడం జరిగింది. ఇప్పుడు మాకు కరెంట్ ఉండలేదు. దీని విషయమై మేము ఈరోజు ఇక్కడ సబ్ స్టేషన్ ముట్టడికి వచ్చినాం. దీని కొరకు మాకు ఏఈ గారికి ఫోన్ చేస్తే ఏఈ ఈరోజు అందుబాటులో లేరట. దానికి వారు రేపు పొద్దుగల 10 గంటలకు వచ్చి మాకు మీ సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిండు. మరియు ఫీడర్ కూడా ఇప్పుడు మా సబ్ స్టేషన్లో మొన్న ఇంతకుముందు కూడా గతంలో మేము ఆ ఏఈ గారికి మాట్లాడినాము, ఎమ్మెల్యే గారితో కూడా ఫోన్ చేయించిన నేను. మాకు ఒక కొత్త గద్ద కట్టిన మీకు వారం రోజుల్లో మీకు సోనారి ఖచ్చితంగా గద్ద మీకు వస్తుంది, మీ ఫీడర్ మీకు ఉంటుందని ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడిండు మన ఏఈ ఆదిత్య గారు. ఇప్పుడేమో దానికి సిరిపల్లి ఫీడర్గా కొత్త లైన్ వేసి దానికి కొత్త ఫీడర్ ఏదైతే మొన్న స్థాపించిండ్రో అది సిరిపల్లికి కనెక్ట్ చేస్తున్నారు. దీన్ని వెంటనే రద్దు చేసి సపరేట్గా మా సోనారి ఫీడరు మాకు ఇయ్యాలా. మాకు ఇంత గతంలో లాగా 24 గంటల కరెంటు మాకు సింగిల్ ఫేజు మరి 24 అవర్స్ త్రీ ఫేజ్ కూడా ఇవ్వాలని మా గ్రామస్తుల తరపు నుండి మరియు వీడీస్ తరపు నుండి మా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరి తరపు నుండి ఇక్కడ ప్రత్యేక ధర్నాకు దిగడం జరిగింది. వారి హామీతో ధర్నా ఈరోజు మేము తాత్కాలికంగా విరమించుకున్నాము. రేపు ఒకవేళ 10 గంటలకు ఏఈ గారు ఇక్కడ రాని యెడల ఈ ఖచ్చితంగా ఇక్కడ సబ్ స్టేషన్ కంబాల పైన గ్రామస్తులు ఎక్కి నిరసన తెలిపే కార్యక్రమం పెట్టుకున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.